Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
విచ్చేసిన ప్రెస్ మరియు ఈ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. సో ఇప్పుడే నేను, సిపి గారు మరియు అబ్జర్వర్స్ కౌంటింగ్ అరేంజ్మెంట్స్ రివ్యూ చేయడం జరిగింది. సో మనకు ఈ ఓట్ల లెక్కింపుకి సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా, అన్ని ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ కూడా మనకు పూర్తి చేయడం జరిగింది. 8 మొత్తం మనకు ఈ ప్రాంగణంలోనే ఎంటైర్ Khammam పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఓట్ల లెక్కింపు మొత్తం కూడా ఇక్కడే జరుగుతుంది. We have only one counting center for the entire parliament constituency. దీంట్లో మనకు మన పార్లమెంట్లో మీకు తెలుసు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. సో ఈ 7 కూడా 7 డిఫరెంట్ హాల్స్లో జరుగుతాయి. సో ఖమ్మంది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది, పాలేరు గ్రౌండ్ ఫ్లోర్, మధిరాది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నది, వైరా, సత్తుపల్లి, కొత్తగూడెం అండ్ అశ్వరావుపేట సెకండ్ ఫ్లోర్లో 4 డిఫరెంట్ రూమ్స్లో ఉంటాయి. సో ఏ రూమ్కి ఆ కన్సర్న్డ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కౌంటింగ్ అనేది జరుగుతుంది. అట్లనే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ ఒకటి సెపరేట్గా ఉంది ఈసారి. అంటే అసెంబ్లీకి ఎట్లా అంటే మనం ఈవీఎంస్ ఎక్కడైతే కౌంట్ చేస్తామో అదే హాల్లో ఇంకా 2 టేబుల్స్ పెట్టేసి మనం పోస్టల్ బ్యాలెట్స్ కూడా లెక్కింపు చేయడం జరుగుతుంది. కానీ పార్లమెంట్కి 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కన్సర్న్డ్ ఏఆర్ఓస్ చేస్తారు. ఈ పోస్టల్ బ్యాలెట్ అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన అన్ని పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఒక్క దగ్గరనే ఒక్క హాల్లోనే పెట్టి లెక్కింపు చేయడం జరుగుతుంది. సో అది కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నది. అక్కడ పీడీడీఆర్డీఏ అడిషనల్ ఏఆర్ఓ గారు ఆయన ఆధ్వర్యంలో పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది జరుగుతుంది. సో మొత్తం మనకు 1896 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అంటే అన్ని ఈవీఎంస్ మనం లెక్కింపు చేయాల్సి ఉంటుంది. మొత్తం 1896 సియూస్, అది కాకుండా 4 అడిషనల్ సియూస్ కూడా ఉన్నాయి. అంటే కౌంటింగ్ పోలింగ్ అప్పుడు మనం సియూస్ కొన్ని చోట్ల మార్చాం. సో అక్కడ 2 సియూస్ కౌంట్ చేయాల్సి వస్తుంది ఒక పోలింగ్ స్టేషన్లో. అట్లా మనకు ఒక 4 ఉన్నాయి. సో ఇవి మనం 117 టేబుల్స్లో కౌంట్ చేయడం జరుగుతుంది, 8 డిఫరెంట్ హాల్స్లో. అంటే ఈచ్ హాల్లో 14 టేబుల్స్ ఉంటాయి. ఈచ్ టేబుల్ మీద ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్, ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. సో ఈ కౌంటింగ్ సూపర్వైజర్ మరియు కౌంటింగ్ అసిస్టెంట్ గెజెటెడ్ ఆఫీసర్స్ ఉంటారు. మైక్రో అబ్జర్వర్ వచ్చేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ నుంచి ఉంటారు. సో Khammam ఒక్కట్లో మాత్రం ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి, 355 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి 18 టేబుల్స్ మనం ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ తీసుకొని 18 టేబుల్స్ పెడుతున్నాం. సో మనకు అశ్వరావుపేటలో అతి తక్కువగా 13 రౌండ్స్లో మనకు కౌంటింగ్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ తక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, 184 పోలింగ్ స్టేషన్సే ఉన్నాయి. సో 13 రౌండ్స్లో అయిపోతుంది. సత్తుపల్లి మరియు పాలేరులో 21 రౌండ్స్ దాకా అవుతుంది. సో మనకు మినిమం 13 రౌండ్స్, మ్యాక్సిమం 21 రౌండ్స్ ఉన్నాయి. సో మనం హోప్ఫుల్లీ 3 to 4 PM దాకా కంప్లీట్ చేయాలనేది మన ప్లానింగ్. సో మన అన్ని ప్లాన్ ప్రకారం వెళ్తే ఎక్కడ కూడా ఏమీ ఇబ్బందులు లేకుండా నడుస్తుంటే మనకు 3 PM 4 PM వరకు మనకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే పోస్టల్ బ్యాలెట్స్ కూడా లాస్ట్ టైం బాగా టైం పట్టింది, అందుకని ఈసారి ఎక్కువ టేబుల్స్ కూడా పెట్టుకున్నాం. పోస్టల్ బ్యాలెట్కి 14 టేబుల్స్ పెట్టాం. పోస్టల్ బ్యాలెట్కి కూడా. పోస్టల్ బ్యాలెట్కి మాత్రం ఈచ్ టేబుల్లో ఒక కౌంటింగ్ సూపర్వైజర్, 2 కౌంటింగ్ అసిస్టెంట్స్ ఉంటారు. అలానే ఒక తహసీల్దార్ కానీ ఒక నాయబ్ తహసీల్దార్ కానీ ఉంటారు. పోస్టల్ బ్యాలెట్కి మాత్రం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈచ్ టేబుల్లో కూడా ఒక తహసీల్దార్ కానీ నాయబ్ తహసీల్దార్ కానీ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అలానే మనకు ETPBS అంటే electronically transmitted postal ballot system ద్వారా మనం సర్వీస్ ఓటర్స్కి అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న వాళ్ళకి మనం ETPBS ద్వారా ఓట్లు ఆన్లైన్లో పంపడం జరిగింది. వాళ్ళు అక్కడ వాళ్ళ కమాండింగ్ ఆఫీసర్ లెవెల్లో ప్రింట్ తీసుకొని వాళ్ళు ఓట్లు వేసి మళ్ళీ మనకు బై పోస్ట్ పంపిస్తారు. సో అవి మనకు సుదూర ప్రాంతాలు, ఇప్పుడు లే లదాఖ్లో ఉంటారు, కార్గిల్లో ఉంటారు, సియాచెన్లో ఉంటారు, అట్లాంటి వాళ్ళు కూడా ఓటు వేస్తారు మనకు, మన ప్రాంతవాసులు అయిన వాళ్ళు. సో వాళ్ళు వేసే ఓట్లు మనకు రావడానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ రోజు కూడా మనకు వచ్చినాయి. ఇప్పుడు దాకా మనకు 434 దాకా మనకు వచ్చినాయి. ఈరోజు ఒక 3 పోస్టల్ బ్యాలెట్స్ వచ్చినాయి సర్వీస్ ఓటర్స్. రేపు కూడా వస్తుంది. ఎల్లుండి మార్నింగ్ 8 o'clock దాకా వచ్చే ఓట్లని మనం లెక్కింపుకి తీసుకుంటాం. అంటే అది మనకు హార్డ్లీ తక్కువనే. మనకు మొత్తమే మనం 900 ఆడ్ సర్వీస్ ఓటర్స్కి ఇచ్చాము. సో మనకు ఇప్పుడు 430 దాకా వచ్చినాయి. ఇంకా కొన్ని వచ్చే అవకాశం ఉన్నది. సో ఇప్పుడు దాకా వచ్చినవన్నీ మన కలెక్టరేట్లో ఉన్నాయి, ఆ సర్వీస్ ఓటర్స్ సంబంధించిన మాత్రం. ఎందుకంటే రోజు రోజు మనకు పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి వస్తుంది. సో ఆ 400 500 ఓట్లు మాత్రం మనం రేపు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాం స్ట్రాంగ్ రూమ్లో. ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్లో మనకు 10,687 పోస్టల్ బ్యాలెట్స్ మన ఎంప్లాయీస్ వేసినది అవన్నీ ఇక్కడ ఉన్నాయి. దాంతోపాటు దీన్ని కూడా పెట్టేస్తాము క్యాండిడేట్స్ ఏజెంట్స్ సమక్షంలో. అది కాకుండా ఎల్లుండి మార్నింగ్ ఏమైనా వస్తే డైరెక్ట్గా ఇక్కడనే తీసుకురమ్మని మనం పోస్టల్ డిపార్ట్మెంట్కి చెప్పి ఉన్నాము. సో వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా మన దగ్గర తీసుకొచ్చేస్తారు కౌంటింగ్కి. 8 o'clock లోపల వస్తే అది కౌంటింగ్కి తీసుకోవడం జరుగుతుంది. సో 8 o'clock counting start అవుతుంది. ఈవీఎం లెక్కింపులో కూడా 8 o'clock మనం స్టార్ట్ చేసేస్తాం. ఎందుకంటే ఈసారి పోస్టల్ బ్యాలెట్ సెపరేట్ హాల్లో కౌంట్ చేస్తున్నాం కాబట్టి.